కనకం వాళ్ళని అడిగిన మాటలకైతే రాజు చాలా కోపంగా కళ్యాణ మండపం పైకైతే వెళ్తూ ఉంటాడు. అలా వెళ్తున్న రాజుగాస్ అయితే అందరూ అలా చూస్తూ ఉంటారు. ఇక రాజు అయితే అక్కడున్న కళ్యాణ మండపం దగ్గర తాళిబొట్టు తీసుకొని వచ్చి, ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్నలన్నింటికీ సమాధానం దొరుకుతుంది కనకం అత్తయ్య గారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. అలా అంటూ మీరు అన్నారు కదా మీ పెళ్ళి ఆగిపోయిందని, ఆగిపోవడానికి కారణం కళ్యాణే కదా, అసలు కళ్యాణ్ మనస్ఫూర్తిగా అప్పుని ప్రేమిస్తున్నాడు, దాని ఆడి మనసులో అప్పుని ఉంచుకొని వేరే వాడితో వేరే వాళ్ళు ఎలా పెళ్లి చేసుకుంటాడు, అప్పు కూడా కళ్యాణ్ని ప్రేమిస్తుంది, ఆ విషయం మీకు తెలియకపోయినా నాకు తెలుసు అనేది అంటూ ఉంటాడు. ఆ మాటలకి కావ్య, రాజ్, కనకం అందరూ వాళ్ళైతే షాక్ అవుతూ ఉంటారు రాజ్ చేసిన మాటలకి. ఇక అపర్ణ అయితే అలా చూస్తూ ఉంటుంది. బామ్మ కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. రుద్ర దానిలక్ష్మి అయితే ఏం మాట్లాడాలో తెలియక అలా ఉంటుంది. ఇక రాజు అయితే కట్రా తాళి, ఎవరు అడ్డొస్తారో నేను చూసుకుంటాను, ఏదైనా నన్ను దాటే రావాలి అనేది అంటూ ఉంటాడు. ఇక దానిలక్ష్మి అనేసరికి నువ్వు అక్కడ ఆగు పిన్ని అని గట్టిగా అంటూ ఉంటాడు దానిలక్ష్మితో రాజ్. ఆ మాటకి కళ్యాణ్కి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ తాళి తీసుకొని అప్పు మెల్ల అయితే కట్టేస్తూ ఉంటాడు. నువ్వు కట్టు అని అనేసరికి దానిలక్ష్మి ఏంటి రాజు ఏం చేస్తున్నావు అని అంటే నేను కరెక్టే చేస్తున్నాను పిన్ని, మీరు ఆగండి అని అయితే అంటూ ఉంటాడు. ఇక కళ్యాణ్ అయితే చక్కగా అప్పు మెల్లో తాళి కట్టేస్తూ ఉంటాడు. అది చూసి దానిలక్ష్మి షాక్ అవుతూ ఉంటుంది. అలా వాళ్ళిద్దరూ అప్పు మెల్లో తాళి కట్టేస్తున్న విజువల్స్ చూసి ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది కనకం వాళ్ళైతే. రుద్రాన్ని కూడా ఉడికిపోతూ ఉంటుంది. ఏంట్రా అనుకునేది చేసేసారు కదా, ఇక నా పరిస్థితి ఏంటి, ఇంట్లో నా ఆటలు సాగవా అని అయితే భయపడుతూ ఉంటుంది. ఇక కనకం అయితే షాక్ అవుతూ ఉంటుంది. కళ్యాణ్ అయితే అప్పు ముఖం కాసి చూస్తూ తన మెల్లో తాళి కట్టేస్తూ ఉంటాడు. ఇక అప్పు కూడా అది చూస్తూ ఉండిపోతూ ఉంటుంది.